ఇక్కడ లోకల్లో వాళ్ళే రెయిన్బో రెస్టారెంట్ అనేది చిన్నది.
ఇక్కడ వీళ్ళైతే కాస్ట్ అయితే ఎక్కువ చెప్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే Lambasingi అయితే వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. Lambasingi లో మీకు ప్రతి చిన్న డీటెయిల్స్ ఎలా ఉంటున్నాం, ఎక్కడ ఉంటున్నాం అనేది ప్రతి చిన్న డీటెయిల్స్ అయితే చెప్తాను. నర్సీపట్నం నుండి మనమైతే Lambasingi వెళ్ళే ఘాటీ అయితే ఒకటి ఎక్కాల్సి ఉంటుందండి. ఘాటీ ఎక్కిన వెంటనే మనకి ఇక్కడ ఒక బోర్డు అయితే కనిపిస్తుంది కదా. అలానే
నైట్ టైం స్టే చేయాలనుకుంటే మనకి ఇవన్నీ గుడారాలు హౌసెస్. తాజ్మహల్ నేను ఏం చెప్పింది నా రెస్టారెంట్స్ ఫ్రెండ్స్.
ఇక్కడ లోకల్లో వాళ్ళే రెయిన్బో రెస్టారెంట్ అనేది చిన్నది పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చికెన్, వెజ్, ఫిష్ అలా మనకు అన్నీ దొరుకుతాయి.
ఎంతంట అన్నా కాస్ట్ ఎంత? రిసార్ట్ లోపలైతే ఇలా ఉంది ఫ్రెండ్స్. టెంట్ హౌస్ మీకు దాని లోపల కూడా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. మేము ఇప్పుడైతే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం అడగటానికి కాస్ట్ ఎలా పడుతుంది అనేది. ఈ రిసార్ట్లో అయితే సాంగ్స్ కూడా పెట్టారు ఫ్రెండ్స్, చూడొచ్చు. ఫైనల్ అయితే మేము ఈ రీసెర్చ్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈ టెంట్లో మాకైతే 400కి అయితే దొరికింది. ముగ్గురం అయితే ఉంటాం ఇందులో. సో ఫ్రెండ్స్ లోపలైతే ఈ విధంగా ఉంది, మీకు చూపిస్తాను లోపల నుండి. సో ఫ్రెండ్స్ లోపలైతే ఈ విధంగా ఉంది. కింద మంచి మెత్తగా పరుపు అయితే ఒకటి.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం అయితే 4:30 అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి ఒక 5 కిలోమీటర్ల దూరంలోనైతే వ్యూ పాయింట్ అన్నది ఒకటి ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత విధంగా అయితే మంచు కారుతుందో. నైట్ అంతా భయం భయంగా పడుకున్నాను చలిలోని, స్వెటర్లు వేసుకుని. మేము ఇప్పుడు బయలుదేరి కొండపైకి వెళ్తాం. కొండపైకి వెళ్ళే దారిలో ఎలా ఉందన్నది మీకు చూపిస్తాను. వెనక చూస్తే మీరు మంచు అయితే చాలా విపరీతంగా అయితే అందుతుంది ఫ్రెండ్స్. ఒకసారి దారిలో వెళ్ళేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ ఎదరు ఎవరున్నారో కూడా మనకు కనిపించట్లేదు.
మాకు తెలియకైతే మేమైతే చాలా త్వరగా అయితే పైకైతే వెళ్ళిపోయామండి. అది కూడా మీకు చెప్పాను కదా, 4:30 5 ఆ టైంకి అయితే పైకి వెళ్ళాం. వెళ్ళేటప్పుడు మంచు అయితే ఈ విధంగా అయితే ఉంది. అసలు రోడ్డు అనేది ఏమి కనిపించట్లేదు. మాకు రూట్ తెలియక ఇక్కడ ఉన్న అతన్ని అయితే అడుగుతున్నాం రూట్ ఎటువైపుగా వెళ్ళాలని అయితే. అలానే ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనం వెహికల్ అయితే అక్కడ పార్క్ చేసుకోవాలండి. కింద అయితే ప్లేస్ ఉంటుంది. కార్స్ అండ్ బైక్స్ కూడా పార్కింగ్ ఏరియా అయితే ఉంది. 20 రూపీస్ అయితే తీసుకుంటారండి బైక్స్కి అయితే. అలానే కిందనే అది కొండ కిందండి, కొండ కింద కూడా కొంచెం ఉంది. అయితే మేము పైకి వెళ్ళేటప్పుడు 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు. అయితే మేము 100 రూపీస్ వాళ్ళకి ఎందుకు ఇవ్వడం, నడిచి వెళ్ళిపోతారని చెప్పి పైకి అయితే నడుచుకుంటూ వెళ్తుంటే కనిపిస్తుంది కదా ఈ జీబులోనైతే వాడు సగం దూరం వచ్చిన తర్వాత నువ్వు ఫ్రీగా ఏం వెళ్తావు, మేము కూడా వచ్చేస్తాం, 50 రూపాయలు అయితే ఇస్తాం, ఐదుగురు ఉన్నామని చెప్తే అతనైతే ఎక్కించుకున్నాడండి. పైకి అయితే వచ్చేసాం. పైకి వెళ్ళినప్పుడు కూడా పైన చిన్న పల్లెటూరు అయితే ఒకటి ఉంది. అక్కడ కూడా వాళ్ళు టికెట్ అయితే వసూలు చేస్తున్నారు. పర్ పర్సన్ 20 రూపీస్ అయితే తీసుకుంటున్నారు ఒక్క పర్సన్కి వచ్చి.
ఇప్పటికైతే పైకి వస్తాం. మేము నడిచి రావడమే చాలా వింత. అంటే పైన ఒక పల్లెటూరు అయితే ఒకటి ఉంది, ఒక విలేజ్నే కట్టేశారు. అది మార్నింగ్ చూపిస్తాను మీకు. మనం పైకి వచ్చిన తర్వాత ఇక్కడైతే కొన్ని షాపులు అయితే కనిపిస్తున్నాయి.
ముందైతే ఇవన్నీ కట్టేస్తే లేనట్టున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవన్నీ మంచి చూడటానికి వీలుగా ఉండేటట్టు ఇలాగైతే కట్టారు మొత్తం అన్నీ. ఇక్కడ చిన్న బిల్డింగ్ లాగా అయితే కట్టారు ఫ్రెండ్స్ మొత్తం ఈ లోయలోకి అయితే. ఆడ కనిపిస్తున్నాయి కదా ఆ లైటింగ్స్ అన్నీ, ఒక ఊరైతే ఉంది ఫ్రెండ్స్.
అది కూడా వాళ్ళు లోకల్లో ఉంటారు కదండి, ఆ ఊర్లో వాళ్ళు మాత్రమే వసూలు చేస్తున్నారు, బయట వాళ్ళు ఎవరు రాకుండా. అదొకటైతే బాగా నచ్చింది. అక్కడైతే చిన్న హౌస్ అయితే ఒకటి కనిపిస్తుంది.
ఈ ఊరండి మీది?
ఇక్కడ ఒక టీ అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే
ప్యాకెట్ ఇది 10 రూపాయలు, అది 15 రూపాయలు.
ఫైనల్ అయితే మనం వ్యూ పాయింట్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. పైకి సమాంతం పైన అయితే ఉన్నాం ఇప్పుడు మనం. మేము వచ్చేటప్పుడు ఇక్కడైతే ఎవరూ లేరు. ఇప్పుడు చూసుకుంటే మొత్తం అంతమంది వచ్చారో చూసుకోవచ్చు. ఇంకొక 10-20 నిమిషాల్లో మనకైతే అటువైపు అంతా మనకి మంచు అయితే కనిపిస్తుంది, ఎక్కడ ఖాళీ లేకుండా. అది కూడా మీకు చూపిస్తాను ఒక 10 నిమిషాల్లో.
మేము ఇక్కడికైతే మేమే ఫస్ట్ వెళ్ళామండి. ఈ పాయింట్కి అయితే మేమే ఫస్ట్ వెళ్ళాం. మేము ఒక 5 పర్సన్, అదే ఒక ఐదో వ్యక్తి ఆరో వ్యక్తి కింద అయితే మేము వెళ్ళాం. తర్వాత ఒక అరగంట తర్వాత చూడండి మీరు ఎంతమంది అయితే వచ్చారో, మొత్తం కనిపిస్తున్నారు కదా, ఎక్కడ కూడా ఖాళీ లేకుండా చాలామంది అయితే వచ్చారండి, ఎంతమంది. కాకపోతే మేము అనుకునే పాల సముద్రం టైప్ అయితే మేఘాలు అయితే కనిపించలేదండి. జస్ట్ అలా మేఘాలు అలా చూసారు కదా, మంచు పడుతుంది కదా, ఆ టైప్లోనైతే ఉంది మొత్తం అంతా. మేము అనుకునే అంత ఇదిగైతే అక్కడ ఏమైనా కనిపించట్లేదు. ఎందుకని ఇక్కడ
సో ఫ్రెండ్స్ ఎగ్జాక్ట్గా టైం అయితే 8:44 అవుతుంది. అయినా సరే ఇంకా మేము క్రౌడ్స్ అయితే కనిపిస్తాయి అలాగని ఇంకా వెయిట్ చేస్తున్నాం. కాబట్టి ఇక్కడైతే ఎటువంటి క్రౌడ్స్ అయితే కనిపించట్లేదు. ఓన్లీ మంచు మాత్రమే పైన కింద నుండి పైకి అయితే వస్తుంది చాలా ఎక్కువగా, అసలు ఏమైతే కనిపించట్లేదు.
మేము ఇంకా పాల సముద్రంలో వస్తుందని చెప్పి ఎగ్జాక్ట్ 10 వరకు అయితే వెయిట్ చేస్తూ ఉన్నామండి. కానీ అక్కడైతే ఎటువంటి పాల సముద్రం రాదు, ఇంకా ఈ రోజుకైతే రాదని చెప్పారు వాళ్ళు. అందుకని అక్కడ నుండి అయితే కిందికి వెళ్ళిపోయాం.
నైట్ అయితే మీకు చూపించాను కదండి అది టెంట్ హౌసెస్ ఎలా ఉన్నాయో. ఇప్పుడు పగలైతే చూపిస్తున్నాను మీకు, చూడండి కనిపిస్తున్నాయి కదా. ఇది ఎంతమంది పడుకోవాలో చూసి దాన్ని బట్టి వాళ్ళు రేట్ అన్నది చెప్తున్నారండి. ఇక్కడ వీళ్ళైతే కాస్ట్ అయితే ఎక్కువ చెప్తున్నారు. మీరు అడిగిన వెంటనే వీళ్ళు 1500 లేదా 1000 రూపాయలు అలా చెప్తున్నారు. మనమైతే దాని రేటుని చూసి అడుక్కోవడం బెటర్ ఫ్రెండ్స్. అడిగి మనం తక్కువ రేటుకి అయితే. నైట్ అయితే మీకు ఇవన్నీ చూపించాను కదండి. ఇప్పుడు చూసుకోవచ్చు ఒకసారి మొత్తం అన్ని ఎలా పెట్టారో. నైట్ వ్యూలో మీరు నైట్ చూపించాను, ఇప్పుడు పగలు చూడండి.